హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel my saasu kitchen. ఈరోజు నేను వీడియోలో చూపించినట్టుగా టమాటో విత్ ఎగ్స్ కలిపి టమాటో ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక నేను కడాయి తీసుకున్నాను. దానిలో కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ తర్వాత యాజ్ it ఈస్గా మనం పోపు దినుసులు వేస్తాం కదా, జీలకర్ర ఆవాలు వేసానండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, మీడియం సైజు ఆనియన్స్ వేసేసానండి. ఆనియన్స్ అండ్ టమాటాలు కూడా నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 4 చిన్న చిన్న టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. మనం ఆనియన్స్ విత్ ఎగ్ కర్రీ కాకుండా ఇలా టమాటాలు వేసి ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, కర్రీ కూడా మనకు తినడానికి బాగుంటుంది. ఫస్ట్ నేను ఆనియన్స్ వేసుకున్నాను కదా వీడియోలో. ఆనియన్స్ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను అండి. అవన్నీ కూడా మంచిగా ఫ్రై, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. మనము మార్నింగ్ మార్నింగ్ పిల్లల టిఫిన్ బాక్స్లో కానీ, సారీ లంచ్ బాక్స్లో కానీ, లేదంటే మనం ఈవినింగ్ నైట్ టైంలో మనం కర్రీ అయినప్పుడు నైట్ కూడా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. నేను ఆనియన్స్ అండ్ కరివేపాకు మంచిగా గోలిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకున్నానండి. ఫస్ట్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అవన్నీ కూడా మంచిగా పచ్చివాసన, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా కలుపుకోవాలండి. వీడియోలో చూపించినట్టుగా మంచిగా ఆనియన్స్ కూడా మొత్తం ఫ్రై అయ్యనివ్వాలండి. ఎగ్ కర్రీకి ఎప్పుడు కానీ ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతూనే మనకు ఆనియన్స్ ఫ్లేవర్ వస్తుంది, కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఆనియన్స్ ఫ్రై అవ్వకుండా చేస్తే ఎగ్ కర్రీ బాగుంటుందండి. అవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయ్యేలాగా మంచిగా ఒక 2 to 3 మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. చూడండి వీడియోలో చూపించినట్టుగా మంచిగా ఫ్రై అయిపోతాయి ఆనియన్స్ అన్నీ కూడా. ఫ్రై అయిన తర్వాత నేను ఒక 4 చిన్న సైజు టమాటాలను తీసుకున్నానండి. ఈ టమాటాలు కూడా దాంట్లో వేసేసానండి. చాలా చిన్న, మీరైతే 2 పెద్దవి తీసుకోవచ్చు. నేను ఇది మార్నింగ్ లంచ్ బాక్స్లోకి చేశాను, అందుకే తక్కువ క్వాంటిటీలో చేశాను. మీరు ఎక్కువ వాటితో కూడా చేసుకోవచ్చు. టమాటాలు వేసేసండి. టమాటాలు వేసిన తర్వాత మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. అంటే కర్రీకి సరిపడినంత కాదు, ఓన్లీ మనం టమాటాలు కొంచెం సాఫ్ట్ అవ్వడానికి టమాటాలు వేసుకొని మనము లిడ్తో క్లోజ్ చేసుకోవాలండి. మూత వేసుకోవాలి. ఒక 2 to 3 minutes తర్వాత చూడండి మంచిగా కర్రీలో గ్రేవీ లాగా వచ్చి వాటర్ అంతా టమాటాలు కూడా సాఫ్ట్గా అయిపోతాయి. వీడియోలో చూపించినట్టుగా మనం కొంచెం స్పూన్తో మంచిగా టమాటాలన్నీ కూడా ముక్కలు ముక్కలుగా ఉండకుండా కొంచెం స్మాష్ చేసుకున్నట్టుగా అట్లా మంచిగా కలుపుకోవాలండి. టమాటాలు మొత్తం సాఫ్ట్ అంటే మంచిగా కుక్ అయిన తర్వాతనే మనము మిగతా ఇంగ్రీడియంట్స్ వేయాలండి.
మీరు ఒకసారి ఈ స్టైల్లో చేసి చూడండి. మీరు టమాటా కర్రీ ఎప్పుడు వండినా కూడా టమాటాలు వేసి దాని మీద సాల్ట్ వేసి లిడ్తో ఒక 2 to 5 minutes వరకు కర్రీని బట్టి క్లోజ్ చేయండి. టమాటాలు మంచి సాఫ్ట్గా ఉడికిపోతాయి. అట్లాంటప్పుడే మనకు ఏ కర్రీలోనైనా టమాటాలు వేసినప్పుడు గ్రేవీ వస్తుంది, కర్రీ కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ నేను ఒక 2 మినిట్స్ పెట్టానండి. పెట్టిన తర్వాత టమాటాలు మెత్తగా ఉడికిపోయాయి మీకు వీడియోలో చూపించినట్టుగా. నెక్స్ట్ వచ్చేసి కర్రీకి సరిపడినంత కారం వేసుకున్నానండి, కారపొడి. ఇప్పుడు ఇది మా హస్బెండ్ చేశారండి. ఎందుకంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడంలో తప్పేం లేదండి. హాఫ్ వరకు కర్రీ నేను చేశాను. తర్వాత ఇది మీ వీడియోలో చూపించినట్టుగా మీరు హ్యాండ్స్ ఎవరు అనుకోకండి, మా హస్బెండ్ చేశారు ఇది. ఇక్కడ నుంచి కర్రీ చూడండి. ఫస్ట్ కారపొడి వేసుకున్నానండి. కారపొడి తర్వాత నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి వేసానండి. ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలండి. మంచిగా ఉడుకుతున్నాయి చూడండి. ఇప్పటికే మనకు ఆయిల్ అంతా మంచిగా పైకి వచ్చేసింది కాబట్టి టమాటాలు మంచిగా ఉడికిపోయాయండి. తర్వాత కారపొడి ఇవి వేసిన తర్వాత అన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇదివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇలాగే వీడియోస్ అన్నీ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి ఛానల్ని. అలాగే ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ఛానల్ని. కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ చాలా వస్తాయండి. నేను చాలా సింపుల్ అండ్ మా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే కర్రీస్ అన్నీ కూడా చూపిస్తానండి. మనం ఇంట్లో ఏ విధంగానైతే చేసుకుంటామో చాలా ఈజీ వేలో చూపిస్తాను. చూడండి, మనం వీడియోలో చూపించినట్టుగా టమాటాలు కారపొడి అంతా మంచిగా ఉడికిపోయిన తర్వాత మనము ఎగ్స్ అందులో వేసుకోవాలి, ఎగ్స్ కొట్టిపోసుకోవాలనండి. చూడండి, మనం ఎగ్స్ ఒక్కొక్కటి ఒక 4 ఎగ్స్ వేసుకున్నాము మేము. మీరు ఎక్కువ క్వాంటిటీలో కర్రీ చేసుకుంటే ఎక్కువ ఎగ్స్ వేసుకోనండి. ఎగ్స్ వేసిన తర్వాత మనం కర్రీని ఎప్పుడు కూడా ఎగ్స్ వేసిన తర్వాత కలపకూడదండి. ఎగ్స్ మంచిగా విడివిడిగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనము లిడ్తో క్లోజ్ చేసుకోవాలండి. ఆ వీడియో నేను స్కిప్ చేశాను. మేము ఒక 2 to 5 minutes లిడ్తో క్లోజ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి చూస్తే కర్రీ ఈ విధంగా ఉంది. చూడండి, మనము ఈ కర్రీ అనేది ఏ ఎగ్ ఆ ఎగ్ అట్లా తిప్పుకోవాలండి. అట్లాంటప్పుడే మంచిగా విడిపోకుండా మంచిగా గ్రేవీకి గ్రేవీ ఉంటుంది. మళ్ళీ మనం తినేటప్పుడు కూడా మంచిగా ఒక ఎగ్ వేసుకొని మిగతా గ్రేవీ వేసుకుంటే అన్నం అంతటికి కూడా సరిపోతుందండి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక 2 to 5 minutes తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకొని మంచిగా కలుపుకోవాలండి. వీడియోలో బ్యాక్గ్రౌండ్ ఏమైనా మీకు వాయిస్ వినిపిస్తుంది, స్కిప్ చేయకండి. వీడియో తీసినప్పుడు అనుకోకుండా మాట్లాడేసాను.
స్కిప్ చేయండి. బ్యాక్గ్రౌండ్ మీకు ఏదైనా సౌండ్ కానీ ఏదైనా వస్తే సారీ అండి, స్కిప్ చేసేయండి. కర్రీని కూడా మనం మంచిగా కలుపుకోవాలండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు.
ఒకటి బజ్జీలు, చిన్న చిన్న ముక్కలు, ఒకటి లాడు.
తొందరగా కూడా కర్రీ అయిపోతుంది. టేస్ట్ కూడా ఎగ్ కర్రీ కంటే డిఫరెంట్ ఉంటుందండి. మనం ఎప్పుడు కానీ ఎగ్ కర్రీ చేసినప్పుడు కొంచెం అంటే బాగా డీప్ ఫ్రై లాగా కూడా, అంటే అడుగంటిందని అట్లా కాకుండా ఎక్కువసేపు ఉంచాలండి.
లోపల తినాలి. ఉన్నాయి.
ఉంచితేనే మనకి కర్రీ అనేది ఫ్లేవర్ మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
వైట్ తింటాడు.
మనం ఆయిల్ మొత్తం పైకి వచ్చిన పని దింపుకోవాలండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for.